ఏమైందన్నా అంత కోపంగా ఉన్నావు? నువ్వేం చెప్పావు? ఏం చెప్పాను? ఈ బట్టల సబ్బు బట్టల పౌడర్తో ఏ మరకైనా ఇట్టే పోతుంది అన్నావు కదా. అవును. మరి పోలేదే. పోలేదా? అంత దారుణమైన మరకేంటన్నా? గ్రీజు మరక? కూర మరక? రంగు మరక? మరింక ఏ మరకన్నా? నువ్వు వేలకు వేల కోట్లు స్కాములు చేసి ఆ అవినీతి మరకలు అంటించుకొని ఆటిని 5 రూపాయల సబ్బు 10 రూపాయల పౌడర్తో పోగొట్టేసుకుందాం అనుకుంటున్నావా? ఇదేమన్నా నీ ప్రభుత్వం అనుకుంటున్నావా? ఇది ప్రజాప్రభుత్వం. చేసిన ప్రతి తప్పుకి శిక్ష అనుభవించాల్సిందే. పోనీ ఒక్క 10 రూపాయలు ఎక్కువ ఖర్చు పెడతాను, పోయే మార్గం చెప్పు. ఇంకోసారి నా షాప్కి వచ్చావంటే చెప్పు తీసుకొని కొడతాను. నడువు ఇక్కడి నుంచి.